Chandu బయటికి కొంచెం యాటిట్యూడ్, కొంచెం అరే ఇంత ముద్ర అన్నట్టుగా అనిపిస్తాడు, కానీ కొంచెం బాగా అట్రాక్ట్ చేస్తాడేమో.
ఏమున్నా డ్యాన్స్ అన్న, అదొక్కటే అన్న, డ్యాన్స్ ఒకటి స్టైల్. ఇక 6 మంత్స్కి ఒకటి, 1 ఇయర్కి ఒకటి, ఒక బైక్ ఇట్లా చేంజ్ చేస్తూ ఉంటుంటా. కానీ అది నా బైక్ నాకే ఉంటుంది మళ్ళీ. ఇక ఏంటంటే ఇంట్రెస్ట్కి బైక్స్ పెట్టుకొని మనీ ఇవ్వడం ఇట్లా చేస్తుంటాను.
ఈ కళ కూడా ఉంది, లలిత కళ మనలో. ఎంత ఇంట్రెస్ట్ పెట్టుకుంటావు? 10, 20?
అట్లా ఏం లేదన్న, ఒక 50K అడిగింది అనుకో బైక్ పెట్టుకోమని చెప్తా, ఆర్సీ పెడతాడు. ఇక మంత్లీ మంత్లీ తీసుకుంటే కూడా మనకి 2Kనో 1Kనో మనకి ఇంట్రెస్ట్ వస్తాం. అట్లా జెన్యున్ అంతగానం వెళ్ళను అన్న, వెళ్తే కూడా మనకే రిస్క్ ఉందన్న.
జెన్యున్గానే వెళ్తావు. ఏమన్నా మిగిలిపోయిన బండ్లు ఉన్నాయి ఎప్పటి వరకు తీసుకొని
ఒక బైక్ తీసుకొచ్చిండు మన దోస్తే తీసుకొచ్చిండు, అది నెత్తి మీదకి వచ్చింది పెంట, అక్కడ నుంచి కూడా పేజ్ కూడా వచ్చింది. ఒక్క బైక్ వల్ల ఒక 99 బైక్స్ పడ్డాయి అన్న పైన. ఒక్క బైక్ దొంగ బైక్ తీసుకొచ్చి మన కాడ పెట్టిన, నమ్మి మనం పైసలు ఇచ్చినాం. ఒక్క బైక్ వల్ల మన హెయిర్ స్టైల్, మన దోస్తులని అలా వీళ్ళని చూసి గట్టిగా అన్న ఒక్క బైక్ వల్ల.
దొంగగా ముద్రించారు.
సో బైక్ తర్వాత నాతో పాటు వచ్చిన గర్ల్స్ ఎంత దోస్తు అంటే కూడా ఎవరు నమ్ముతాడా అయ్యారు రేపు ఆడపిల్లలు నా ఇంకుంటే ఎవరు నమ్మరు. ఫ్రెండ్స్ అంటే కూడా వాళ్ళు ఫ్రెండ్స్ కూడా నార్మల్గా వాళ్ళు
99 బైక్స్, ఒక్క బైక్ వల్ల ఈ బైక్లన్నీ దొంగతనం చేసినావని నీ మీద కేసు పెట్టారు.
ఒక్క బైక్ వల్ల హైదరాబాద్ ఎన్ని బైక్స్ ఉన్నాయో. సో నాకు వచ్చే పిఎస్ మా పాడి షరీఫ్, అది కాకుండా వచ్చే హ్యాబిట్స్ పిఎస్ నుంచి నన్ను టార్గెట్ చేశారన్న. నాకు
ఇది ఏ ఇయర్లో జరిగింది కేసు?
2019 అన్న.
ఎప్పుడైనా మీడియాకి ఎక్కినావా?
ఎక్కలేదన్న, ఎప్పుడు ఎక్కలేదు.
ఎక్కలేదు. ఎందుకంటే 99 బైక్స్ ఒక బైక్ దొంగతనం కేసు నీ మీద పెట్టారంటే
అవునన్న, డైరెక్ట్ అది ఒక్కటైనందుకు ఆ బైక్స్ అని ఎక్కడెక్కడ ఏరియాలో పోయినాయో ఆ డేట్స్ లా కూడా వెహికల్ అలా నైట్లో ఎక్కువ తిరగడం అలవాటు కన్నా నాకు. ఇక ఒకటి పోయినందుకు ఏంటంటే ఆ టైంలో నేను ఏడున్నా ఎవరు నమ్మేటట్టు లేడు ఆ టైంలో. ఎందుకంటే ఫోకస్ గట్టిగా పెట్టారు నా పైన. ఆ రోజు నైట్లో అన్న ఎక్కడో బయటికి ట్రిప్ వేసి వచ్చినాం, నైట్ ఇంటికి వచ్చినాం, డ్రింక్ చేసి ఉన్నా, తాగున్నాం, నైట్ ఇంట్లో వండుకున్నాం, నాతో పాటు ఫ్రెండ్స్ ఉర్రు. అదే టైంలో ఒక 2:30-3 అవుతుంది. అదే టైంలో అటాక్ అయిపోయారు పోలీసు వాళ్ళు. మన ఇంటి పైకి, మన ఓన్ హౌస్ ఏడు ఉందో అదే ఇంటికాడికి ఎంటర్ అయిపోయారు. బయటకు చూసే వరకు మా ఫ్యామిలీ వాళ్ళు షాక్ అయ్యారు ఫస్ట్, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, అసలు నీ దోస్తుగా లేనిది బండి లేనిది ఇదంతా కథ ఏంది అని.
కాదు. ఇప్పుడు నువ్వు బండి పెట్టుకునేటప్పుడు ఓకే, నువ్వు చెప్పేదే నేను నమ్ముతా.
అవునన్న అన్న
ఆర్సీ చూస్తావు కదా, ఆర్సీ ఎట్లా వచ్చింది ఆ బండికి? ఆర్సీ తీసుకోకుండా ఎట్లా పెట్టినావు మరి?
మనోడు తీసుకొచ్చింది జిరాక్స్ అన్న, దాన్ని ఎట్లా తెచ్చిందంటే శేషి నెంబర్ కొట్టి బయట ఎట్లా తీసుకొచ్చిన అన్న వాడు. మనోడు ఏం చేసిండంటే కొత్తది ఇప్పుడు మన దగ్గర ఏది ఉందో ఒరిజినల్ ఆర్సీ ఇంకా షాపుల్లో ఉంది, తీసుకురాలేదు, షోరూంలో ఉంది. ఒక 15 డేస్ మా అమ్మ ఎక్కువ నాకు 40,000 కావాలని చెప్తే మనం ఏం చేసినాం, ఇంట్రెస్ట్ ఎట్లా వస్తుంది వేరే బైక్స్ ఉన్నాయి.
అది నిజంగా దొంగ బండేనా?
అవునన్న, రియల్గా దొంగ బండి అది. తర్వాత నేను పోయినాక చూసినా కదా, పోయిన బండి ఏడుందో అయితే అక్కడ అడ్రస్ ఏంటంటే దిల్సుఖ్నగర్ రూట్లో ఉందన్న అడ్రస్, బైక్ అడ్రస్ ప్రజెంట్. అక్కడ నుంచి తీసుకొచ్చి ఒక 6 మంత్స్ అవుతున్నారు, 6 మంత్స్ 4 మంత్స్ అవుతుంది. వెహికల్ నడపలేదు, తీసుకొచ్చారు. కానీ తర్వాత ఏం చేసారు, మన కాడికి వస్తే ఇక్కడ విలేజ్ కాబట్టి మన వాళ్ళు ఏం చేసారు, తీసుకొచ్చి మన కాడ పెట్టే వరకు ఎవరికి డౌట్ రాదు అనుకోరు.
తప్పెవరిది ఇక్కడ, నీ ఫ్రెండ్దా?
నాదేనా
అంటే ఆ ఫ్రెండ్ నీకు ఇది నీ మీద ఇది వచ్చినప్పుడు మనోడు సిచ్యువేషన్ ఏంది, ఏమన్నాడు మనోడు?
మనం కూడా గుంజినా లోపలికి, వాడిని కూడా లోపలికి గుంజిన, వానికి ఒక్కరిని గుంజినందుకు ఒక 20-30 members one side, one member ఒక వన్ సైడ్.
పెట్టించింది మనోడే కదా.
టార్గెట్ వేసిరు మనోడే, మనోడు వేసిరు, మనోనికి గ్రిప్ ఉంది, మనోనికి పిఎస్ గ్రిప్ ఉంది, డబ్బులు ఇచ్చిర్రు, మేనేజ్ చేసిరు,
అరే అరే అరే, బండి పెట్టిపించింది వాళ్ళే.
క్రేజీ చేద్దామన్న వాళ్ళే. సో ప్రజెంట్ ఉన్నది మన విలేజ్ని ఇద్దరు ముగ్గురు ఉంటారు ఇట్లా ఈ స్కెచ్. మన విలేజ్ మనం ఏంటంటే తిరుగుడు ఎక్కువ నైట్లలో ఎట్లా ఉండడు, నైట్లా వీనితో పాటు వేరే వాళ్ళు ఉంటారు, పైసలు వస్తున్నాయి, లొంగిపోవడానికి ఏముందన్న ఇక వాని పైసలు వస్తున్నాయి, వాళ్ళు లొంగుతున్నారు, వాని పైన వేరే కేసెస్ ఉన్నాయి అన్ని, చాలా దమ్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు ఉన్నాయి.
ఎట్లా ఎన్ని రోజులు జైలుకి పోయినావు ఈ బైక్ దొంగతనం కేసులో?
1.5 year అన్న, 1.5 year Jio pass దాకా పోయినా. రీసెంట్గా మొన్న 24కే కట్ చేసిన అన్న అది జియో. మొన్న 24th June 2021లో బయటికి వెళ్ళిన, జూన్ 24కి నేను బయటికి.
అవునా? నీ ఫ్రెండ్షిప్ అయినాకనే జైలుకి పోయిందా?
అంతకుముందు 23లో ఫ్రెండ్షిప్.
నువ్వు ఎప్పుడు జైలుకి పోయి ఎప్పుడు
19 అన్న, 21లో వచ్చిన బయటికి.
21లో వచ్చి
21లో వచ్చిన మేడం నాకు అక్కడ నుంచి పాస్ చేసింది అంటే లోపల మంచిగా ఉన్నాను 1.5 year, ఏం గొడవలు కాకుండా నా పని నేను చేసుకుంటా, ఒక 100 మందికి పని చెప్పుకుంటా. సో దానివల్ల జియో పాస్ చేసింది నాకు. జియో పాస్ మంచోడు అని, తర్వాత బయటకు వచ్చినాక 3 years 4 years మంచిగా ఉండు అన్నది.
మంచోడు ఏం కాదు.
సో ఇప్పటిదాకా మంచిగా ఉంటే నేను చూపించిన, ఏ గొడవలు పోకుండా నా అంతలో నేను ఉండి
25 years నాకు తెలిసి ఒక 70-80 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ చేసినట్టు.
చాలా ఇష్టం అన్న. ఇట్లా అంటే దోస్తాను పట్టుకొని ఎక్కువ గుడ్డిగా నమ్మి మనం ఎట్లా పోయినామో మన అట్లా చేసేవాడు
అంతేనా?
డేంజర్ అన్న, చాలా చెప్తున్నా ఊరన్నాను కానీ.
కాదు, నాకు ఇక్కడ ఒకటి, ఇప్పుడు బైక్ నువ్వు దొంగతనం చేయలేదు, తీసుకొచ్చి పెట్టారు నార్మల్ జిరాక్స్.
అవునన్నా,
నువ్వు ప్రతిదానికి చూసుకుంటావు కదా, మరి నార్మల్ జిరాక్స్ ఫ్రెండ్ చెప్పిండనే తీసుకున్నావా?
అవునన్న ఫ్రెండ్ చెప్పిండన్న, మనోడు అన్నాడు, బయటోడు కాదు మనోడు, మన ఇంకా 3 years మనతో పాటు ఉండు, మన ఇంట్లో తిన్నాడు, ఎట్లా నమ్మవన్నా అని నమ్ముతాం మనం ఈజీలా.
అట్లా తీసుకోవడం నీ తప్ప, నువ్వు నీకు నువ్వు శిక్షించుకున్నావు.
చాలాసార్లు అన్న ఇప్పటికి అనుకుంటా అన్న, ఒక్క వల్ల ఇంత మంచి పేరు Sardarnagar Chandu Pothuraj అంటే దానికి ఒక బ్రాండ్ అన్న. నేను అట్లా ముద్రేసుకున్నాను నా విలేజ్కి. మా ఊరంటే మస్తు భయపడతారన్న, డేంజర్ కొట్లాటలు మర్డర్లు అంటే మా ఊరు తర్వాత నీ ఊరు అన్న పక్కన.
అవునా? ఓకే,
ఆ ఊరికి పోతురాజు చేస్తున్నా నేను ఒక్కనే, మా ఏరియాలో నేను వేస్తున్నా అంటే నేను ఒక్కనే. దానివల్ల మనం ఇంతవరకు స్టేజ్లో పబ్లిక్ ఇంతగానం చూపిస్తాం Sardarnagar Chandu Pothuraj అంటే దొంగని పడ్డదంటే ఒకసారి అర్థం చేసుకున్నా ఆ ఫీల్ ఎట్లుంటుంది ఇంకా బయటకు పోతా నేను.
అదే అంటున్నా, దొంగ అంటే అది పెద్దది.
డేంజర్గా నా ఇప్పటికీ పోదన్నా, ఎవడన్నా నార్మల్గా ఎప్పుడో ఒకసారి మ్యాక్సిమం కనిపించాను అన్న పబ్లిక్ బయట రోడ్డు పైన కనిపించినప్పుడు తెలియనోడు వానికి తాపించి గిప్పించి అని ఎగరేస్తే వాడు పిలుస్తాడు
ఏ దొంగ ఇటు రారా అంటాడా?
దొంగ అంటాడు, చందు అంటే చందు దొంగ ఇట్లా అంటారు ఇట్లా. తర్వాత ఇప్పుడు నేను ప్రజెంట్ ఇప్పుడు ఉన్నదప్పటి నుంచి చందు పోతురాజు పోతుండు పోయి మాట్లాడదాం. ఇప్పుడు ఫేమ్లో ఉన్నా కాబట్టి పిలుస్తారన్న, ఫేమ్ లేని కాబట్టి వస్తా ఉంటారు. ఏదో పేరు వచ్చిందని చెప్పి ఆపలే అన్న ఇప్పటికి కూడా నాదేందో నేను చూపించుకుంటున్నా. అప్పుడు టైంలో నాకు మనోని నమ్మి గుడ్డిగా నమ్మి పోయినా ముంగడికి అని.
నీ ఫ్రెండ్కి ఇవన్నీ ఉన్నాయని తెలుసా నీకు ఇప్పటివరకు?
తెలుసా అన్న?
చెప్పిండా?
ఏమనిపించింది దొంగతనం కేసులు ఇవన్నీ ఉన్నాయి అన్నప్పుడు?
బాధ అనిపించింది అన్న ఫస్ట్.
చేసిండని ఎందుకు అనుకోలేదు? చేస్తేనే పడ్డాయేమో అని ఎందుకు అనుకోలేదు?
ఉన్నట్టు చెప్తాడు అన్న, ఏదన్నా ఉంటే ఏం దాచబెట్టాడు,
షేరింగ్ ఎక్కువనా
ఏమున్నా ఏం సీక్రెట్లు ఉన్నా అన్నీ చెప్తాడు, అబద్ధం చెప్పాడు.
ఓకే, కొంతమంది అనుకోవచ్చు చందుని ఎందుకు ఏది క్వశ్చన్ చేయట్లేదు అంటే, చందు మాట్లాడే దాంట్లో నేను మామూలుగానే నేను గుర్తు కొట్టేస్తా, నన్ను గురిడి కొట్టిస్తున్నారా, మేబీ కొన్ని అవసరాలకు కొన్ని అబద్ధాలు ఆడొచ్చు, అది ఎవరమైనా ఆడతాం.
అన్న.
కానీ కొన్ని మాట్లాడేటి నిజాయితీగా ఉంటాయి కాబట్టి నేను కూడా ఏమనలేక, నాకు బయట నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ మొత్తం నెగిటివ్ ఉండొచ్చు, నా మైండ్లో మొత్తం చందు నెగిటివ్ ఉంటాడు. ఇక ఇంటర్వ్యూ మొత్తం వాళ్ళంతలా వాళ్ళే చెప్తారు చూడు, నాకు మంచిగా అనిపిస్తుంది. అట్లా నేను మాట అనలేకపోతా, అరే జెన్యున్ ఉన్న వాళ్ళు మాట అనవుతారు. చందు, ఈ కేసు పడ్డ తర్వాత ఈ దొంగ దొంగ అని వేరేటోళ్ళు అన్నప్పుడు ఎట్లా ఉంటుంది నీ సిచ్యువేషన్? ఏంటి? కొట్టాలన్నంత కోపం అంతా చంపుకొని నువ్వు ఉంటున్నావు,
అప్పుడు కాదన్న, మన ఇంట్లో వాళ్ళు వచ్చి నాతో పాటు చెప్పినప్పుడు ఫీల్ అవుతాను అట్లా. అంటే నాకు నా పైన అట్లా పడ్డప్పుడు నేను పోయినప్పుడు లోపలికి ఇంట్లో వాళ్ళకి మా చుట్టాలు కానీ మా ఊరోళ్ళు కానీ ఫంక్షన్లకు కానీ దేంట్లో పిలవలేదు. ఇంట్లో మమ్మీని కానీ డాడీని కానీ అన్నయ్యని కానీ దేంట్లోకి అసలు అలవు లేదు, పిలవలేదు అసలు ఎవరిని.
నువ్వు దొంగనా?
నేను దొంగ అని. ఎందుకంటే ఉండి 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 గన్ని బండ్లన్న వారికి ఇంటికాడికి 3 బండ్లు వచ్చినాయి నా పిఎస్ బండ్లు. అట్లా వచ్చి అంత రాత్రి లేపితే అందరిని అట్లా లేపితే
90 బండ్లు ఏడగొట్టేసినావు అని ఎట్లా సెట్ చేసారు అది సార్ వివరంగా చెప్పారు.
మొత్తం గిట్టు గ్రూప్ అన్నది, అదొక గ్రూప్, అదొక బ్యాచ్. అది మనం ఏంటంటే ఇంట్రెస్ట్ మనం బైకులు పెట్టుకొని మనం ఏం చేస్తాం, వాడు మనం లేకపోతే బైక్ మనం వేరే వాళ్ళకి రిసీవ్ చేస్తాం దన్నుమని. మనకు అవసరం ఉంటే బైక్ అమ్మేస్తాను దన్నుమని, వాడు ఆర్సీ గేట్స్ అన్ని ఇచ్చినాక వాడిని అమ్మేస్తా, బండి మనతో అవసరం లేదా బండితో నాకు ఏం లేదన్న.
ఎన్ఓసి కావాలి కదా,
వాడిని ఏంటంటే వాడు పేపర్ తీసుకొచ్చిన అనుకో, వాడితో సంతకం మనం బాండ్ పేపర్ రాపించుకుంటాం డైరెక్ట్. బండికి ఏమైనా మనకు అవసరం లేదు, టైంకి రాకపోతే డైరెక్ట్ తీసి బండి తీసేస్తాను బండి డైరెక్ట్గా.
టైంకి ఇవ్వకపోతే బండి అమ్మేసుకోవచ్చు.
ఆడు ఏమైనా వేసుకున్నా అట్లా ఏమైందని మన దోస్తులనే
కొంతమంది ఏదో జరిగినట్టుంది కక్ష పెట్టుకున్నారు, నిరుపేయాలి రాని.
మనలోకి ఏం చేస్తారు, బాండింగ్ ఎక్కువైపోయింది. తాగుడు దాంట్లో దమ్ దాంట్లో బయట తిరుగుడు అక్కడికి అమ్మాయి వల్ల అట్లా అయిపోయి ఏం చేసిన ఫోకస్ మన మీద గట్టిగా పెట్టారు. ఒకటే సార్ అందరు కలిసి పెట్టేవాళ్ళు ఏమి ఇరికిద్దాం అనుకోరు, ఇరికిచ్చారు అన్న. ఆ టైంలో మనకు ఫరక్.
ఓకే, ఆ టైంలో మీ చుట్టాలకి ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఇట్లా అవమానం జరిగిన సందర్భం ఉందా?
నేను ఎప్పుడు అట్లా ఫీల్ కాలే అన్న, కానీ మమ్మీ డాడీ ఫీల్ అవుతారు కానీ నా వల్ల నేను ఎప్పుడు అంత ఫీల్ కాలే అంతా కూడా. ఎందుకంటే ఏ లేదు నేను చేద్దాన్ని ఎందుకు భయపడతా, చేసే భయపడతా నేను అవ్వు భయ, నేను లంగా దొంగ నేను భయపడుకుంటా టైంలో. మనోళ్ళు మమ్మీ వాళ్ళకి వచ్చి లేదు మీ కొడుకు వచ్చిండా మంచిగా ఉన్నా, ఏం పని చేస్తుండు,
దొంగతనం చేసిండంటగా
ఆహా ఇప్పటికైనా మారిండా, ఏదో బండి తెచ్చుకోపోయిందంట కదా వచ్చిండా,
కావాలని కుచ్చి కుచ్చి అడుగుతారు కదా.
ఇట్లా ఇట్లా మెల్లమెల్లగా అడుగుతారు. ఇక మమ్మీ వాళ్ళు ఏంటంటే ఇది అడుగుతారు అని చెప్పి కూడా ఆ ఫంక్షన్కి పోయే ఫంక్షన్ కూడా ఆగిపోతారు ఆ టైంలో. తర్వాత మమ్మీ ఇంట్లో ఉండి ఒక టైంలో బాధపడుకుంటే చెప్తుంది, ఇంట్లో చెల్లె అక్క అవ్వలేరు కాబట్టి నాకే చెప్తుంది, ఏమన్నా నిన్నే చూసుకుంటుంది ఇక చెల్లె కానీ అక్క కానీ కొడుకు అని ఎవడన్నా కానీ నాకు చెప్తే నేను వింటానా, ఇంటా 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 టైంలో నేను కూడా వెళ్ళిపోతా. మమ్మీ నేను నా ముంగట ఉంటే మమ్మీ ఎక్కువ ఏడుస్తుంది, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా ఆ టైంలో బయటికి వెళ్ళిపోతా. ఇక మమ్మీ సైలెంట్గా ఉండి
ఓకే, ఏ విషయంలో మమ్మీని బాగా హర్ట్ చేసినావు చందు?
తిరుగుడు అన్న తిరుగుడు ఎక్కువ, చెప్పిన మాట వినా. రీసెంట్గా నాకు 1 year అవుతుంది అన్న నేను జాబ్ చేయబట్టి. నేను
టోటల్ గా చందు మారిందంటే ఎప్పటి నుంచి?
23 అన్న.
ఈ లడ్డులో దోస్తాను కుదిరినా కదా.
అవునన్న, అప్పటి నుంచి గొడవలో పోవడం కానీ, డ్రెస్సింగ్ సెన్స్ కానీ, తిరుగుడు, తాగుడు.
ఇన్ని రూమర్స్ వచ్చినాయి కదా చందు, ఏ రూమర్ వల్ల బాగా హట్ అయ్యి ఏడ్చిన సందర్భం ఉంది?
అవునన్నా,
ఏడవలేదని చెప్పకు.
దొంగ అన్న, దానివల్లనే ఏడ్చంత దానివల్లనే, దీనివల్ల ఏడవాలి అంతగానో. బయటకు చూపెట్టగా నార్మల్గా నేను ఒక్కనే ఉన్నప్పుడు కానీ, చాలా మంది ఉన్నప్పుడు కానీ ఏడినట్టు నా ఫేస్లో కనిపించదు కానీ వాటర్ వచ్చేస్తాను ఐస్ నుంచి. చెప్పుకో అంతే, చెప్పుకుంటే బాధ కరుగుతుంది, అరుగుతుంది, హ్యాపీనెస్ ఉంటాము కొన్ని అంటారు. కానీ
చెప్తే లోకు అవుతాం, ఇంకా డౌన్ అవుతాం. వాడు పోయి ఏ అమ్మ ఆడదాని లెక్క ఏడ్చిండ్రా ఈ స్టైల్లో మాట్లాడు
చాలా మంది నేను ఇట్లా ఉన్నా అని చాలా మంది ఫ్రెండ్స్ కానీ, తమ్ముళ్ళు కానీ, బాబాయిలు కానీ చాలా వరకు నాతో మాట్లాడడానికి కానీ, నాతో ఫ్రెండ్షిప్ కానీ ఆ టైంలో చాలా దూరం అయిపోయారు చాలా మంది.
అంటే వాళ్ళు ఇక్కడ అదే ఉంటది, అదే మేజర్ ప్రాబ్లం ఇదే ఉంటుంది.
చాలా మంది కలుద్దామనే టైంలో కూడా మూడో పర్సన్ కనిపి కూడా కలుస్తారు వచ్చినాను. మూడో మనిషి కనిపించదు, కనిపిస్తే వాడు టార్గెట్ అయిపోతాడు. వీనితో తిరుగుతున్నాడు, వీనే కలుస్తున్నాడు, వీని దోస్తానేముంది, ఇంకా లింక్ ఏముంది, ఇంకేమవుతుంది, ఇంకేం చేస్తుంది, ఇదంతా ఉంటుంది లోపల.
నీ లైఫ్ లో జెన్యున్ ఒప్పుకో చందు, తెలిసి తెలియకనా తెలుసా నువ్వు చేసిన తప్పేంది మేజర్ గా?
తెలియక మనం ఆ తప్పు కాడిపోయినాం డైరెక్ట్. ఎందుకంటే తెలిసి ఏం చేసినాం, మనం బండ్లో పెట్టుకోవడం పైసలు వేయడం జరిగింది. తెలియక ఏం చేసినాం, నమ్మి మనం తీసుకున్నాం ఆ టైంలో. తెలిసి చేసుకుంటే ఏం కాకపోవన్నా ఆ టైంలో గుడ్డిగా నమ్మి తీసుకున్నాం.
ఓకే, ఎంతమంది ఉన్నారు అందులో ఇరికించిన దాంట్లో?
35 అన్న.
35 numbers.
City Hyderabad circle మొత్తం అన్న. ఒక్కొక్క ఏరియాకి ఇప్పుడు ఆడున్న ఒక్క పర్సన్కి ఒక 45-30 కిలోమీటర్స్ ఉంటాను అన్న. ఒక్కొక్క పర్సన్కి రౌండ్ సర్కిల్ మొత్తం వేసుకుంది ఇట్లా.
1.5 year ఉన్నావు జైల్లో ఈ విషయంలో.
ఉన్నా. మనకు బెయిల్ కూడా రాలేదు 3 మంత్స్కి. అంటారు అందరికి 65కి వస్తుంది, 3 మంత్స్కి వస్తుంది, 2 మంత్స్కి వస్తుంది అని. రాలే అన్న. ఎందుకంటే ఫస్ట్ టైం అది చేయడం అట్లా ఫస్ట్ టైం అయిపోయింది దన్నుమని వాళ్ళు చేసేసారు అట్లా. ఇవ్వడం కూడా బెయిల్ ఫస్ట్ టైం మనకి ఏ ఒకటి ఏం చేసిందంటే 2 టైమ్స్ మనకు బెయిల్ కొట్టేసింది డైరెక్ట్ అన్న.